Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion trophy 2025లో వచ్చేసరికి గ్రూప్ Bలో సెమీఫైనల్ రేస్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగుతుంది. ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికా మ్యాచ్ వచ్చేసరికి వర్షం కారణం రద్దు కావడం, అదేవిధంగా ఇంగ్లాండ్పై ఆఫ్ఘనిస్తాన్ గెలవడంతోనైతే సెమీ ఫోర్ అయితే రసవత్తంగా సాగుతుంది. మరి ఏ రెండు జట్లు సెమీ చేరే అవకాశం ఉంది? ఒకవేళ సెమీ వెళ్ళాలంటే ఏ జట్లు ఎన్ని మ్యాచ్లు అయితే గెలవాల్సి ఉంటుంది? అసలు సెమీఫైనల్ రేసులో ఏ ఏ టీములు ఉన్నాయి? వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఛాంపియన్ ట్రోఫీ 2025 మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగుతుంది. గ్రూప్ ఏ నుంచి ఇప్పటికే న్యూజిలాండ్, టీమిండియాలో అయితే సెమీఫైనల్కి అయితే దూసుకెళ్లడం జరిగినాయి. అయితే గ్రూప్ బి నుంచి ఏ రెండు జట్లు సెమీఫైనల్ వెళ్తాయని అయితే ఇప్పటి వరకు అయితే క్లారిటీ రాలేదు. ఇప్పటి వరకు మాత్రం అయితే మూడు జట్ల మధ్య తీవ్రాతి తీవ్రమైన పోటీ ఉండడం జరిగింది. ఇంత పోటీ నెలకొన్నదంటే ఒక మ్యాచ్ రద్దు కావడం, అదేవిధంగా ఇంగ్లాండ్ పైన ఆఫ్ఘనిస్తాన్ గెలవడంతోనే సెమీస్ ఫోర్ అయితే చాలా అంటే చాలా రసవత్తంగా అయితే సాగింది. ఆస్ట్రేలియా అదేవిధంగా దక్షిణాఫ్రికాతో జరిగే మ్యాచ్ వచ్చేసరికి వర్షం కారణంగా పూర్తి అంటే పూర్తిగా రద్దు అవ్వడం జరిగింది, ఒక్క బంతి పడకుండానే. అయితే చెరొక టీంకి వచ్చేసరికి 0 పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిన్న వచ్చేసరికి ఇంగ్లాండ్ పైన ఆఫ్ఘనిస్తాన్ అయితే అద్భుతమైన విజయం అయితే సాధించింది. దీంతో ఇంగ్లాండ్ అయితే ఛాంపియన్ ట్రోఫీ నుంచి అవుట్ అయింది. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ జట్టు వచ్చేసరికి సెమీస్ రేస్లో అయితే నిలబడడం జరిగినాయి. ఓవరాల్గా గ్రూప్ బి వచ్చేసరికి టేబుల్ పాయింట్ ఎలా ఉందంటే, ప్రస్తుతం గ్రూప్ బి టేబుల్ టాపర్గా దక్షిణాఫ్రికా అయితే ఉండడం జరిగింది. దక్షిణాఫ్రికా ఒక మ్యాచ్ గెలిచి ఒక మ్యాచ్ రద్దు అవడంతోనే 3 పాయింట్లతోనైతే టాప్ పొజిషన్లో ఉంది. ముఖ్యంగా టాప్ పొజిషన్లో ఉండడానికి దక్షిణాఫ్రికా మెయిన్ అంటే రన్ రేటు 2.14 రన్ రేట్ అయితే ఉండడం జరిగింది. ప్లస్ ఇది చాలా అంటే చాలా అడ్వాంటేజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు సౌత్ ఆఫ్రికాకి మాత్రమైతే. అదేవిధంగా సెకండ్ పొజిషన్లో వచ్చేసరికి ఆస్ట్రేలియా ఉండడం జరిగింది. ఆస్ట్రేలియా ఒక మ్యాచ్ గెలిచి ఒక మ్యాచ్ రద్దు అవడంతో 3 పాయింట్లతోనే సెకండ్ పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. సెకండ్ పొజిషన్లో ఉండడానికి కారణం నెట్ రన్ రేట్ తక్కువ ఉండడంతో సెకండ్ పొజిషన్లో అయితే ఉంది. ఆస్ట్రేలియా నెట్ రన్ రేట్ వచ్చేసరికి ప్లస్ 0.47 అయితే ఉండడం జరిగింది. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే ఆఫ్ఘనిస్తాన్ వచ్చేసరికి 2 పాయింట్లతోనైతే మూడో పొజిషన్లో ఉంది. ఆఫ్ఘనిస్తాన్ నెట్ రన్ రేట్ వచ్చేసరికి -0.99 అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు జట్లకే సెమీస్ వెళ్ళడానికి అయితే ఛాయిస్ ఉండడం జరిగినాయి. ఇంగ్లాండ్ మాత్రమైతే ఛాయిస్ ఏమాత్రం అంటే ఏమాత్రం లేదని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న సినారియో ప్రకారం చూసుకుంటే గ్రూప్ బి నుంచి ఏ రెండు జట్లు సెమీఫైనల్ చేరుతాయి, అయితే ఎలా చేరుతాయి అని అయితే ఒక చూసుకుంటే మొట్టమొదటిగా చూసుకుంటే సౌత్ ఆఫ్రికాకి అయితే చాలా అంటే చాలా అడ్వాంటేజ్ అయితే ఉండడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకైతే మంచి ప్లస్ రన్ రేట్ ఉండడం జరిగింది, ఇంకొక మ్యాచ్ కూడా ఉండడం జరిగింది సౌత్ ఆఫ్రికాకి మాత్రం అయితే. సౌత్ ఆఫ్రికా వచ్చేసరికి చివరి మ్యాచ్ ఇంగ్లాండ్తోనైతే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా గెలిస్తే మాత్రమైతే ఇతర జట్ల పైన ఆధారపడకుండా నేరుగా అయితే సెమీఫైనల్కి అయితే దూసుకెళ్ళిపోతుంది. ఒకవేళ ఓడిపోతే మాత్రమైతే ఇతర జట్ల పైన ఆధారపడాల్సి అయితే ఉంటుంది. అయితే ఆఫ్ఘనిస్తాన్ వచ్చేసరికి తర్వాత జరగబోయే మ్యాచ్లో ఘోరాతి ఘోరంగా ఓడిపోతేనే అప్పుడు సౌత్ ఆఫ్రికాకి మాత్రమైతే ఫైనల్ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఏ కారణాలు లేకుండా ఉండాలంటే ఇంగ్లాండ్ పైన అయితే సౌత్ ఆఫ్రికా అయితే గెలవాలి. సౌత్ ఆఫ్రికా సెమీఫైనల్ దూసుకోవాలంటే ఈ మార్గం అయితే ఉంది. అదేవిధంగా ఆస్ట్రేలియాకి వచ్చేసరికి చివరి మ్యాచ్ ఆఫ్ఘనిస్తాన్తోనైతే తలబడుతుంది. మ్యాచ్లో ఎలాగైనా సరే ఆస్ట్రేలియా గెలిస్తేనే సెమీఫైనల్కి అయితే వెళ్తుంది. ఒకవేళ ఓడిపోతే మాత్రమైతే champion trophy నుంచి అయితే బయటకైతే వస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆఫ్ఘన్ వచ్చేసరికి చివరి మ్యాచ్ ఆస్ట్రేలియాతోనైతే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ మాత్రమైతే గెలిస్తే డైరెక్ట్ అయితే సెమీఫైనల్కి అయితే దూసుకెళ్ళిపోతుంది. అప్పుడు 4 పాయింట్లతోనైతే సెకండ్ పొజిషన్ లేదా ఫస్ట్ పొజిషన్కి అయితే వెళ్ళే అవకాశం ఉంటుంది. అప్పుడు డైరెక్ట్ అయితే సెమీఫైనల్కి అయితే క్వాలిఫై అవుతుంది. అయితే ఇప్పుడు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా మ్యాచ్ వచ్చేసరికి ఆఫ్ఘన్ ఆస్ట్రేలియా మధ్య జరగబోయే మ్యాచ్తోనైతే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఏ జట్టు గెలిస్తే ఆ జట్టు మాత్రం అయితే సెమీఫైనల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే గ్రూప్ బి సెమీఫైనల్ సినారియో race మాత్రం అయితే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. మరి రేపు జరగబోయే మ్యాచ్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉండబోతుంది. ఏ జట్టు గెలిస్తే ఆ జట్టుకి అయితే సెమీఫైనల్ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని గురించి పూర్తి క్లారిటీ రాగానే అయితే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. గ్రూప్ బి నుండి ఏ రెండు జట్లు సెమీఫైనల్కి వెళ్తాయి, గ్రూప్ ఏ నుంచి ఏ రెండు జట్లు సెమీఫైనల్కి వెళ్తాయి. సెమీఫైనల్ వచ్చేసరికి ఏ జట్టుతో ఏ జట్టు తలబడబోతుంది అన్నది అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియోలు కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.